మన వ్యవసాయం ప్రకృతితో ముడిపడి ఉంది. రసాయనిక కీటకనాశకాలు పంటలకు తాత్కాలిక రక్షణిస్తాయి, కానీ నేల, నీరు, మన ఆరోగ్యానికి హాని చేస్తాయి. ఈ సమస్యకు సహజ పరిష్కారం వేప నూనె. ఇది పర్యావరణానికి మిత్రమైన, శాస్త్రీయంగా నిరూపితమైన కీటకనాశిని. రెండు. వేప నూనె అంటే ఏమిటి? వేప చెట్టు గింజల నుండి తీసిన నూనె. ఇందులో అజాదిరాక్టిన్, నింబిన్, సలానిన్ వంటి బయో-సక్రియ పదార్థాలు ఉంటాయి. ఇవి కీటకాల పెరుగుదల, ఆహారపు అలవాట్లు, ప్రజననాన్ని అడ్డుకుంటాయి. వేప నూనె రసాయనాల్లా నేలలో నిల్వ ఉండదు, త్వరగా కరిగిపోతుంది. మూడు. శాస్త్రీయంగా వేప నూనె పనిచేసే విధానం. కీటకాల పెరుగుదల అడ్డుకోవడం. అజాదిరాక్టిన్ కీటకాల హార్మోన్లను అడ్డుకుంటుంది. ఆహారపు అలవాట్లు మార్చడం. ఆకులు తినకుండా నిరోధిస్తుంది. ప్రజనన నియంత్రణ. గుడ్లు పెట్టే సామర్థ్యం తగ్గుతుంది. ఫంగస్ నియంత్రణ. స్పోర్స్ పెరుగుదలను అడ్డుకుంటుంది. సహజమైన విధానం. పర్యావరణానికి హాని లేకుండా పంటలను రక్షిస్తుంది. పొలాల్లో వాడే విధానం. ఆకు స్ప్రే. మూడు దశాబ్దాల మీలి వేప నూనె, ఒక లీటర్ నీరు, కొద్దిగా సబ్బు ద్రావణం. ఆకులపై స్ప్రే చేస్తే కీటకాలు దూరమవుతాయి. విత్తన శుద్ధి. విత్తనాలను వేప నూనెలో ముంచి విత్తితే ఫంగస్, బ్యాక్టీరియా దాడి తగ్గుతుంది. నేలలో కలపడం. వేప నూనె లేదా వేపపిండి నేలలో కలిపితే నెమటాడ్స్ తగ్గుతాయి. డ్రిప్ ఇరిగేషన్. నీటిలో కలిపి డ్రిప్ ద్వారా వాడితే నేలలోని హానికర జీవులు తగ్గుతాయి. ఐదు. వేప నూనె ప్రయోజనాలు. మూడు వందల కంటే ఎక్కువ కీటకాలను నియంత్రిస్తుంది. నేల, నీరు, గాలి కలుషితం కాదు. నేలలో పోషకాలు పెరుగుతాయి. ఫంగస్ వ్యాధులు తగ్గుతాయి. వేర్లను దెబ్బతీసే పురుగులు తగ్గుతాయి. ఆరు. జాగ్రత్తలు. సూర్యకాంతి ఎక్కువగా ఉన్న సమయంలో స్ప్రే చేయకూడదు. మోతాదు నియంత్రణ తప్పనిసరి. తాజా ద్రావణం వాడాలి.